మహారాష్ట్రలో ఓ ఘటన అన్నదాత దుస్థితికి అద్దం పడుతోంది. చంద్రాపూర్ జిల్లాకు చెందిన యువ రైతు రోషన్ సదాశివ్ కుడేకు సాగులో తీవ్ర నష్టాలు రావడంతో డైరీ వ్యాపారం చేయాలని నిర్ణయించాడు. దీంతో రోజు వడ్డీకి స్థానిక వడ్డీ వ్యాపారుల దగ్గర లక్ష రూపాయలు అప్పు తీసుకున్నాడు. రోషన్ సదాశివ్ను దురదృష్టం వెంటాడింది. డైరీ ప్రారంభించకముందే కొన్ని ఆవులు చనిపోయాయి. పంటలు దెబ్బతిని అప్పుల ఊబిలో కూరుకుపోయాడు. వడ్డీ వ్యాపారులు రైతును, అతడి కుటుంబాన్ని వేధించడం ప్రారంభించారు. దీంతో వారి అప్పు తీర్చడానికి పొలం, ట్రాక్టర్, ఇంట్లో విలువైన వస్తువులను అమ్మేశాడు. అయినా అవి కూడా సరిపోలేదు. ఇంకా అప్పు మిగిలిపోవడంతో వడ్డీ వ్యాపారుల్లో ఒకరు కిడ్నీ అమ్ముకోమని కుడేకు సలహా ఇచ్చారు. ఓ ఏజెంట్ ద్వారా కోల్కతాకు వెళ్లిన రోషన్ సదాశివ్ కుడే అక్కడ పరీక్షలు పూర్తయిన తర్వాత కాంబోడియా వెళ్లాడు. అక్కడ ఆపరేషన్ చేయించుకుని కిడ్నీని ఎనిమిది లక్షల రూపాయలకు అమ్ముకున్నాడు. ఆ డబ్బు తెచ్చి అప్పు తీర్చాడు. లక్ష రూపాయలు తీసుకుంటే రోజుకు పదివేలు వడ్డీ వేసి డెబ్బై నాలుగు లక్షలు వసూలు చేశారని రైతు కన్నీటి పర్యంతమయ్యాడు. దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని, తను శారీరకంగా మానసికంగా ఎంతో వేదనకు గురయ్యానని వాపోయాడు. తనకు న్యాయం జరక్కుంటే కుటుంబంతో కలిసి ముంబైలోని మంత్రాలయం వద్ద ఆత్మార్పణ చేసుకుంటానని హెచ్చరించాడు. మహారాష్ట్రలో జరిగిన ఈ ఘటన అన్నదాతల దుస్థితికి అద్దం పడుతోంది. ఒక రైతు వడ్డీ వ్యాపారి నుంచి తీసుకున్న అప్పును తిరిగి చెల్లించడానికి తన కిడ్నీని అమ్ముకోవాల్సి వస్తే అది ప్రభుత్వానికి చాలా ఇబ్బందికరమని ఎన్సీపీ ఎమ్మెల్యే రోహిత్ పవార్ అన్నారు. సంబంధిత వ్యాపారిపై కఠిన చర్యలు తీసుకోవాలని రోహిత్ పవార్ డిమాండ్ చేశారు.